హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవేంటి ఇక్కడ గులాబీ పూలు రాలిపోయే కోస్తున్నాను అనుకుంటున్నారా?
పువ్వులు కూడా ఏంటో ఎండకు గనక ఇదైతున్నట్టు అయితేనే వైరస్ వచ్చినాయి చూసారా.
ఇది ఆయిల్ తయారు చేసుకోవడానికండి, జుట్టు ఊడిపోకుండా ఉండటం కోసమని భృంగరాజ ఆయిల్ తయారు చేయడానికైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
చిన్న పెద్దగా ఇచ్చే పూలు చిన్నగా ఇస్తున్నాయి.
ఇవి వేరే సాట ఉంటే ఈ గులాబీ పూలు కోయటానికైతే పోయాను. ఇవి రెండు సాట్ల ఉంటే కొన్ని కొన్ని పూలే ఉంటే కోసాను అనమాట. ఇది వచ్చేసి గోరింతాకు చెట్టు. గోరింతాకు చెట్టు పెద్దగా పైకి ఉంటే తమ్ముడా కొద్ది కోసి నాన్న అంటే కోసిచ్చిండు.
పండేదేగా. ఆ మండలు ఒకటిని ఇరు, ఆ చివర్లో రెండు మండలు రెండు మండలు ఇరు.
పాపం నాకు సాయం చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు.
ఆ పెద్దది ఒకటి ఇరు చాలు.
తర్వాత ఇక్కడ ఈ గోరింతాకు కోసుకున్న తర్వాత వేరే సాట కూడా కొన్ని పువ్వులు ఉంటే అక్కడ కూడా తీసాను అనమాట. అవి కూడా కోసుకున్నాను. తర్వాత ఇవి ఒంటి రెక్క మందారం, ఒంటి రెక్క మందారము మళ్ళీ వాటి ఆకులు, వాటిని రెండింటిని కోసుకోవటం అయితే జరిగింది. ఇవన్నీ తీసుకొని నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు మా ఇంటి ముందే ఉంది కదా కరివేపాకు చెట్టు. ఆ కరివేపాకు చెట్టుకి పైన ఎక్కడో ఉంది ఫ్రెష్ అనమాట. ఆ ఫ్రెష్ కరివేపాకు తీసుకొని తర్వాత నేను ఇదిగోండి చూడండి ఈ కరివేపాకు. ఈ కరివేపాకు కోసుకున్న తర్వాత ఒక యాప మండ కూడా కోసుకున్నాను అనమాట. యాప మండ కోసుకొని అన్నీ ఒకసారికైతే తెచ్చుకున్నాను. వీటితో పాటు మరి ఓడలు మరి ఓడలు అనమాట అన్నీ తెచ్చుకొని ఒకసారి పెట్టుకున్నాను అనమాట. మీరు చూడండి, ఇది ఫ్రెష్ కరివేపాకు. దీని తర్వాత మర్రి ఓడలు, వీటిలోనే కొంచెం వేపాకు, తర్వాత
మనకన్నీ
స్టార్ట్ చేసిన.
మాస్పత్రి, కలబంద, ఇంకా కొన్ని ఉన్నాయి వేసేవి, అన్నీ ఇంకా ఇక్కడ పెట్టలేదు.
నీకు వాయిస్ ఇస్తాను నేను తర్వాత.
ఇవైతే నేను ఫుల్ వీడియో చేసినప్పుడు మీ అందరికీ తెలిసేటట్టు చూపిస్తాను. ప్రతిదీ కూడా రోట్లో తిప్పేటప్పుడు ప్రతిదీ కూడా మీకు వివరంగా చెప్తాను అనమాట.
కూతురుతో తమ్ముడు వచ్చేటప్పుడు.
ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.